ఇది వేసుకున్న తర్వాత వాడికి స్టార్టింగ్ స్టార్టింగ్ తలనొప్పిలుగానే ఉంటుంది. మనం కూడా చాలా దెబ్బలు తిన్నాం, లాస్ అయింది మొత్తం. ఈ అప్పులు చేసి ఇవి తీసుకురావద్దన్న. 10-20 ఏళ్ళ తీసుకున్నాం అనుకోండి, అక్కడ తీసుకోవాలి. వద్దు నాకు రిస్క్ వద్దు, నేను ఇక్కడే తీసుకుంటా అంటే ఒక 10,000 వద్దుకోవాలి, ఇక్కడ లోకల్ మార్కెట్ నుంచి తీసుకోవాలి, కానీ గ్యారంటీ తీసుకోవాలి.
ఓకే.
నేను ఒక 4-5 టిప్లు చెప్తా. మనం ఎవరైతే dairyfarm స్టార్ట్ చేయాలనుకుంటున్నారు కదా,
అవునా?
మనకు ప్రాబ్లంలు ఎక్కడ వస్తాయి, మనం ఎక్కడ ఫెయిల్ అవుతాం అనేది ఫస్ట్ మనం dairyfarm వేసుకోవాలనుకున్నాం అనుకోండి, ఫస్ట్ ఒకటి ఆలోచించుకోవాలి, ఇది 90% రిస్క్. 90% రిస్క్ అంటున్నా.
ఓకే.
ఇప్పుడు మనకు ఏదో ఒకటి ఉంది, మంచిగా నడుస్తుంది, అరే ఇదంతా పాలు అమ్ముడే కాదు, పాలు అమ్మే వెనకాల చాలా కష్టాలు ఉంటాయి. ఆ కష్టాలు అనేటివి అన్నీ మనకు అర్థం అవ్వకుండా చూసుకోవాలి. ఫస్ట్ పాయింట్ ఏంటంటే, గేదెలు మనం dairyfarm పెట్టుకోవాలంటే మొత్తానికి అన్నీ వదిలేసి ఫిక్స్ అయిపోవాలి. అయిపోయిన తర్వాత ఫస్ట్ ఏం చేయాలి, డైరీ కన్స్ట్రక్షన్ చేయకముందే మనకు ఒక ప్లేస్ మంచిగా ఎంచుకొని దాంట్లో గడ్డి అనేది కంపల్సరీ ఫస్టే వేసుకోవాలి. గడ్డి వేసుకున్నామా, సూపర్ నేపియర్ అని, బుల్లెట్ నేపియర్ అవన్నీ చాలా రకాలు ఉన్నాయి. అవి కావాల్సిన గ్రీన్ గ్రాస్ అనేది, గ్రీన్ పౌడర్ అనేది రెడీ పెట్టుకోవాలి.
ఓకే.
దాని తర్వాత ఏం చేయాలంటే మన అడ్వర్టైజ్మెంట్ చాలు చేసేయాలి. మన గేదెలు రాకముందు దాని మనకు ఎంతైతే పాలు వస్తుంది కదా, దాని సేల్ అనేది మనకు ఫిక్స్ అయిపోయింది అనుకో, అది ఇంకా మంచిగా ఉంటుంది. ఫస్ట్ మనం dairyfarm వేసేస్తాం. వేసిన తర్వాత ఆ పాలు తీసుకెళ్ళి ఏం చేస్తాము, యూనిట్కి వేస్తాం, బయట హోల్సేల్ వేస్తాం, దానికి అమౌంట్ రాదు. మన పాలు అనేది మనం అమ్ముకోవాలి. మన పాలు మనం అమ్ముకుంటేనే లాభం. ఇప్పుడు మన దగ్గర 90 రూపీస్కి పోతుంది పాలు.
ఓకే.
ఎందుకంటే దానా ఖర్చులు అనేది ఎప్పుడు తగ్గుతాయి అని ఆలోచించుకుంటూ కూర్చోవద్దు, అవి ఉన్న రేటుకి అవే ఉంటాయి. 90 రూపీస్కు మనం పాలు అనుకునేది మనం గేదెలు తెచ్చక ముందు మనకు ఒక యూనిట్ పెట్టుకోవాలి. మనం పాలు అమ్మేది అది మొత్తం గిరాకులు అవి మొత్తం పట్టుకుంటా. ఫస్ట్ స్టార్టింగ్ స్టార్టింగ్ తెచ్చేటప్పుడు కూడా 10 10 అట్లా మొత్తం తీసుకురావద్దు.
ఓకే.
మెల్లమెల్లగా ఒక 5, ఇప్పుడు ఒకటి మనం 10 తెచ్చుకోవాలనుకున్నాం, మన శక్తి 20 తీసుకునేది ఉందనుకోండి, 20 గేదెలు తీసుకున్నాం అన్నప్పుడు ఫస్ట్ 10 తీసుకురావాలి. మళ్ళీ 4 మంత్స్ దాకా అక్కడ దాని జోలికి వెళ్ళదు. ఫస్ట్ 5 తీసుకొచ్చి ఫస్ట్ కస్టమర్లని సెట్ చేసుకోవాలి, ఫుల్ అడ్వర్టైజ్మెంట్ చేసుకోవాలి.
Okay.
ఒక 1 మంత్ అడ్వర్టైజ్మెంట్ చేసుకొని 3 మంత్స్ ముందు గ్రాస్ వేసుకోవాలి. 1 మంత్ ముందు మొత్తం అడ్వర్టైజ్మెంట్ చేసుకొని మన పాల యూనిట్ అది మొత్తం రెడీ చేసుకోవాలి. డే 1 నుంచి మన సేల్ ఉండేటట్లే చూసుకోవాలి.
ఓకే.
అలా ఫస్ట్ మనం ఇట్లా వేసిన తర్వాత నేను యూనిట్ పెడితే అట్టట్టు కాదు, అడ్వర్టైజ్మెంట్ అనేది పేపర్లు పాంప్లెట్లు అవన్నీ ఇచ్చుకుంటా చేసుకుంటా మనకు తెలిసిన వాళ్ళకు మనం ఇట్లా గేదెలు తెస్తున్నాం ఇట్లా అట్లా అని వచ్చిన తర్వాత మెల్లమెల్లగా వేసుకుంటూ పోతే అదే డెవలప్ అయిపోతుంటుంది. ఎంత మనం పాలు బయట వేసుకున్నా, ఎంత పాలు మనది అమ్ముకున్నా అప్పుడే లాభం. ఇంకొకటి ఇప్పుడు ఇది అయిపోయింది, ఇప్పుడు ఇది మేనేజ్మెంట్ చేసుకున్నాం. వర్క్ అనేది కరెక్ట్ ఉండాలి.
వర్కర్స్ మొత్తం కరెక్ట్గా ఉండాలి. అందరితో మేపడం అవ్వదు.
అవును.
ఇప్పుడు నాకు ప్లేస్ ఉంది, నాకు మ్యాన్ పవర్ ఉంది, నేను మేనేజ్ చేసుకుంటా నడుస్తున్నా అని నడుస్తుంది. ఇంకొకటి, ఇప్పుడు మనం పెట్టిన పెట్టుబడికి టకాటా దీంట్లో లక్షలు లక్షలు అయితే అప్పటికప్పుడు రావు. 3 years దాకా ఏది ఆశించుకుంటా కష్టపడితే అప్పుడు మొత్తం మన గిరాకులు సెట్ చేసుకున్న తర్వాత మనం అప్పుడు మెల్లమెల్లగా నెలకింత నెలకింత అని వస్తుంది. ఇంకొకటి, dairyfarm అంటే డైలీ పని, డైలీ పని ఉంటుంది. డైలీ పని, మనకి ఏ రోజు హాలిడే గిలిడే అనేది ఏముండదు. ఇప్పుడు నేను ఇది చేసుకోవాలంటే దీనికే ఫిక్స్ అవ్వాలి, దీనికి 100% టైం ఇవ్వాలి. పెట్టేసినామా వేరే బిజినెస్ లాగా ఇది కాదు. పెట్టుకుంటే మనకు ఇప్పుడు మనకు ప్యాషన్ ఉండాలి, మనకు వర్క్ హార్డ్ చేసేది అది పరిస్థితి ఉండాలి, అప్పుడే మనం డెవలప్ అవుతుంది. హోమ్ డెలివరీస్కి చాలా ఇంపార్టెన్స్ ఇచ్చుకోవాలి. మనం పెట్టిన దగ్గర నుంచి మన పాలు అమ్మడానికి చాలా ఇంపార్టెన్స్ తీసుకోవాలి. గేదెలు తెచ్చేటప్పుడు కూడా మంచి గేదెలు ఎంచుకోవాలి.
అన్నా. ఓకే.
మంచి గేదెలు అంటే ఇప్పుడు haryana ఉన్నది. ఇప్పుడు haryana కి వెళ్ళి మనకు murra గేదె 100% సక్సెస్ dairyfarmకి.
ఓకే.
అవి కాస్ట్లీ ఉన్నా లేకున్నా కూడా మనం చూసుకొని దాంట్లోనే మంచి మిల్కింగ్ ఉన్నప్పుడు మనకు dairyfarmకి తెచ్చినప్పుడు అది 8 అని 10 అని ఎంత అనేది 5-5 లీటర్స్ అనేది అది కంపల్సరీ డైలీ వచ్చేసి మనకు 10 లీటర్స్ అనేది ఇచ్చేటట్టు చూసుకోవాలి.
ఓకే.
మంచి హెవీ సైజ్ గేదెలు అవన్నీ మనం చూసుకొని ఎక్కడ వెళ్ళినా కూడా మంచిది బ్రీడ్ సెలెక్ట్ చేసుకొని తీసుకొచ్చేయాలి. ఇప్పుడు మనకు అన్ని దగ్గరవి బాగానే ఉంటాయి, కాదని చెప్తలేను. మన కమర్షియల్ డైరీ లెక్క మనం చేసుకోవాలంటే కొంచెం మనం జాగ్రత్తగా పడాలి ఎంచుకునేటప్పుడు. ఇప్పుడు ఇక్కడ చుట్టుపక్కల మనకి ఇక్కడ మార్కెట్ ఉంటుంది, ఇక్కడ మనకు చింతలకుంట మార్కెట్ కూడా ఉంది. ఇంకొకటి వచ్చేసి మనకి ఇది ఫ్రైడే రోజు ఇక్కడ నార్సింగిలో ఒక మార్కెట్ నడుస్తుంది.
అవును.
అక్కడ ఏమవుతుంది అంటే haryana కి వెళ్ళి కూడా తెచ్చి అమ్ముతారు. కొంచెం రేట్లు కింద మీద ఉంటాయి, చూసుకోవాలి. మనకు అక్కడ మనకు గ్యారంటీడ్గా కావాలంటే తెలిసిన వాళ్ళని ఒక దగ్గర తీసుకెళ్ళాలి, భరోసా ఉన్న వాళ్ళ దగ్గర తీసుకెళ్ళి తీసుకొని ఇప్పుడు దీంట్లో గుడ్ల మాయ మనం తెచ్చిన తర్వాత గుడ్ల మాయ ప్రాబ్లం వచ్చిందా ఏదైనా అయిందా మనం రిటర్న్ ఇచ్చేటట్టు ఉండాలి. ఎవరైనా మనకు పాల గ్యారంటీ ఇస్తున్నాడు, మనకు 5-5 లీటర్స్ పాసింగ్ చేపిస్తున్నాడు అనుకోండి, వాళ్ళ దగ్గర వచ్చి నమ్మకంతో తీసుకోవాలి. అంటే ఇప్పుడు స్టార్టింగ్ వేసిన తర్వాత అందరికీ కింద మీద 100% ఉండదు. ఎందుకంటే మనం ఇది చిన్నప్పటి నుంచి చేసిన పని కాదు. ప్రతి ఒక్కరు రైతులే, మా తాతల రైతులే, మీ తాతల రైతులే, దేశం మొత్తం రైతులే. దాంతో తర్వాత అన్ని డెవలప్ అవ్వకుండా ఇవంతా వచ్చినాయి. అంటే వాళ్ళు మనకు మనం దాంట్లో ఉండి మనం చిన్నప్పుడు చూసినాం, మనం చేయలేం కదా.
అవును.
ఇప్పుడు మనం చేస్తున్నాం. మనం చేసేటప్పుడు మనకి ఇది కొత్త ప్రపంచమే. చెప్పడంలో చేయడంలో చాలా తేడా ఉంటుంది. అందరు రైతులే, అంత రైతు బిడ్డలే, అంతా ఒకటే. మనం తెచ్చుకున్న తర్వాత మనం జాగ్రత్తగా పడి ఏది ఎలా ఏది ఎలా అనేది ఇన్ఫర్మేషన్ తీసుకుంటా ఈ గేదెల గురించి దీని ప్రభావాలు ఏంటి, ఇవి దీని నేచర్ మొత్తం కనుక్కున్న తర్వాత మెల్లమెల్లగా డెవలప్ చేసుకుంటూ రావాలి. 50 పెట్టుకోవాలంటే నేను 50 పెట్టుకోవాలనుకుంటున్నా అని పైసలు ఉన్నాయని సట్టని తీసుకురావాలి. ఇప్పుడు మనకు గవర్నమెంట్ నుంచి సబ్సిడీలు అవన్నీ వస్తున్నాయి, అవన్నీ ఉపయోగించుకుంటా ఏది మనకు పని లేదు వేరేది మన మంచిగా నడుస్తుంటే దీంట్లో రావద్దు.
ఏదో ఒకటి మన మనసు నడుస్తుంది. ఇది వేసుకున్న తర్వాత వాడికి స్టార్టింగ్ స్టార్టింగ్ తలనొప్పిలుగానే ఉంటుంది. మనకు ప్యాషన్ ఉంది, మనకు ఇష్టం ఉంది, మన ఇష్టంతో చేసుకున్నాం అనుకోండి, ఇది సక్సెస్ అవ్వదు. ఇష్టం లేదు, మనం తెచ్చినాం దాన్ని వదిలేసినాం అంటే ఈ పైసలు రిటర్న్ రావాలంటే దీనికి కష్టపడిన తర్వాతనే వస్తాయి, కానీ కష్టపడక ముందైతే దీనిపైన ఏం రాదు. మనం దగ్గర పనులే చేస్తారు, మనం కూడా దగ్గర వచ్చి మనం సర్వేలెన్స్గా మొత్తం చూసుకుంటూ చేసుకుంటూ పోతే మంచిగా ఉంటుంది. ఇప్పుడు నాకు కూడా స్టార్టింగ్ స్టార్టింగ్ ఏం లేకుండే, నాకు ఇష్టం ఉండే. నేను ఫస్ట్ ఏంటంటే కొన్ని తెచ్చుకున్న తర్వాత మెల్లమెల్లగా మెల్లమెల్లగా చాలా మనం కూడా చాలా దెబ్బలు తిన్నాం, లాస్ అయింది మొత్తం అయింది. తర్వాత నేను 2-2.5 ఇయర్స్ నుంచి గేదెలు తెచ్చడమే మానేసిన. నా దగ్గర ఎంత నేను హోల్సేల్లో వేసినా నాకు అది చూసుకున్నాను నేను క్యాలిక్యులేషన్, నాకేం మిలుగుతలేదు. అయితే నా పాలు నాకు ఎంతవరకు అమ్ముడు పోతుంది అంత నేను పెట్టుకున్నా. ఇప్పుడు ఎక్కువ ఇప్పుడు నాకు సేల్ ఉందనుకోండి మళ్ళీ కొంటారు. హోల్సేల్లో కూడా అమ్మితే 70 రూపీస్ కంటే తక్కువ అమ్మొద్దు. రీటైల్లో మనం అమ్ముకుంటున్నాం అనుకోండి 90 రూపీస్, హోమ్ డెలివరీ ఇస్తే 100 రూపీస్. మనం మంచి క్వాలిటీ మంచి ప్యూరిటీ ఇచ్చినాం అనుకోండి 100% పోతుంది. నాకు ఇంటి దగ్గర ఇక్కడ 5000 రూపీస్ గల్లా అవుతుంది.
ఓకే.
అంటే what your మనం ఏమి ఇస్తున్నాం అనేది ఇంపార్టెంట్. మీరు మంచి పాలు పెట్టండి, రేట్ పెట్టండి, అండ్ ఒక్కసారి తీసుకున్న తర్వాత అయితే కంపల్సరీ తీసుకోవాల్సిందే.
ఓకే.
అని మన జాగ్రత్తగా మనం పడి మన గేదెల్ని మంచిగా చూసుకుంటా వర్కర్స్ వెనకాల ఉన్నామనుకోండి, dairyfarms అనేది సక్సెస్ అవుతుంది. కష్టంతోనే సక్సెస్ అవుతుంది, కానీ పైసలు ఉన్నాయి తెచ్చినామా వదిలినామా అంటే ఇది సక్సెస్ అవ్వదు. గ్రీన్ ఫాడరు, మన పాలు మనం అమ్ముకోవాలి, సెలక్షన్ ఆఫ్ బ్రీడ్, దాని తర్వాత దీన్ని మెయింటెనెన్స్, ఈ నాలుగు మంచిగా చూసుకొని నీళ్ళు మంచిగా చూసుకుంటే చాలు, సక్సెస్ అవుతాం. ఎవరికైనా మనకు ఇప్పుడు దీని గురించి ఇన్ఫర్మేషన్ కావాలనుకోండి, ఎవరైనా dairyfarm చేస్తున్నారు అనుకోండి, వాళ్ళకి మనం గైడెన్స్ కూడా ఇద్దాం. అంటే మన టైంలోకి వెళ్ళి కేటాయించి వాళ్ళు ఒకసారి మనకు 1 డే బిఫోర్ ఫోన్ చేసుకొని ఇలా వస్తున్నామంటే మన దగ్గర ఎట్లా షెడ్లు కట్టాలి, ఎట్లా ఉంచాలి, ఎక్కడ నుంచి కొనాలి అనేది కూడా మనం చెప్తాం. ఇక మనం కూడా చాలామందికి ఇప్పించినాం ఇక్కడ మన చింతలకుంట మార్కెట్ దగ్గర, మన ఇది దగ్గర. ఇప్పుడు పెద్ద పెద్ద dairyfarm వాళ్ళకి ఏమంటే వాళ్ళు రెగ్యులర్గా కొంటారు, ఇప్పిస్తారు కదా. అమ్మేటోళ్ళు కూడా కొంచెం వాళ్ళతో జాగ్రత్త పడి ఉంటారు. అంటే ఏం లేదు, గేదె కొనేటప్పుడు వాడు మనకు గ్యారంటీ ఇవ్వాలి, మన గేదెకి ఏదైనా ప్రాబ్లం అయితే వాడు మనకు చేంజ్ చేసి ఇవ్వాలి. మనకు haryana లో కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు, ఇక్కడ మనకు ఎక్కడైనా మనకు వెళ్ళినా కూడా తెలిసిన వాళ్ళు ఉన్నారు. గేదె సెలెక్షన్ అనేది మంచిగా తెచ్చి మంచిగా పాలు వాడు మనం ఒక 4-5 బర్రెలు తీసుకున్నాం అనుకోండి, వాడు వచ్చి మన దగ్గర వాడు పని మనిషిని వాడు పనోడిని పంపి వాడు మనకు పాసింగ్ ఇవ్వాలి. ఎక్కడి నుంచి అక్కడ కొనేసినాం అయిపోయింది కాదు, వాడు ఎక్కడున్నా కూడా వాడు పని మనిషిని పంపించేటట్లు ఉండాలి. మన దగ్గర అలాంటి మనుషులు కూడా ఉన్నారు. ఎవరికైనా గేదెలు కొనాలనుకున్నా కూడా, మంచి బ్రీడ్ కావాలనుకున్నా, వారంటీ గ్యారంటీ కావాలంటే కూడా మనం సపోర్ట్ చేద్దాం. ఓకే,
రోజు ఎన్ని లీటర్లన్నా మనం ఇక్కడ సేల్ చేసేది?
ఇప్పుడు నార్మల్గా చూడన్నా, నా దగ్గర ఇప్పుడు 40 మిల్కింగ్ ఉన్నాయి కదా, 200 లీటర్స్ అంటే 180 లీటర్స్ అట్లా కింద మీద ఉంటుంది పొద్దున సాయంత్రం అనేది.
Okay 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 okay
ఓకే, పొద్దున సాయంత్రం అనేది 180. నేను బయట నుంచి కూడా పాలు తీసుకుంటా. నేను ఒక 60 రూపీస్ 65 రూపీస్తో అట్లా తీసుకుంటా.
okay
తీసుకొని నేను ఏం చేస్తా అంటే ఇప్పుడు 70 రూపీస్కి హోల్సేల్కి వేసేది ఉంటే అట్లా వేసుకుంటా. లేకపోతే ఆ పాలు కొన్ని మన దగ్గర కూడా నేను నా దగ్గర మెషిన్ ఉంది, నేను చెక్ చేసి తీసుకుంటా. నాదేంటంటే ఇంత ఫ్యాట్ అంత ఫ్యాట్ అని కాదు, నేను చూసేది జస్ట్ ఫ్యాట్ చూడను, నేను నీళ్ళు చూస్తా, నీళ్ళు శాతం ఎంత ఉంది, నీళ్ళు శాతం లేకపోతే ఇక్కడ కూడా సేల్ చేస్తా. ఇప్పుడు నార్మల్గా హోల్సేల్లో కూడా మా పాయింటే ఉంది అక్కడ, ఆయన మన దగ్గర తీసుకొని అమ్ముకుంటాడు, ఆయనకు ఒకటి ఇస్తాం. పైన ఒక రెడ్డి సాబ్ వస్తారు మార్నింగ్, ఆయన ఇక్కడ అపార్ట్మెంట్కి వేసుకుంటారు, ఆయనకు మార్నింగ్ ఇచ్చేస్తాం.
okay
మన దగ్గర ఉన్న పాలు కొన్ని హోమ్ డెలివరీ చేసుకొని మనకు ఉన్నాయి. మన కౌంటర్ దగ్గర కూడా ఎప్పుడు కౌంటర్ ఆన్ ఉండేది. మనం అమ్మేది పాలు, ఘీ, మనం పనీరు అవి ఏం కాదు. ముందు కర్డ్ అమ్మినాం కానీ ఒక్కొక్కసారి ఏమవుతుందంటే ఎవ్రీ సీజన్కి సీజన్ చేంజ్ అయ్యేటప్పుడు మన దగ్గర అది పోతలేదని మనం కష్టపడుకున్నాం. మన దగ్గర ఏది పోతుంది, మన దగ్గర పాలు పోతుంది, మన దగ్గర ఘీ పోతుంది.
okay
ఘీ అనేది మనమే డెవలప్ చేసుకుంటా బయట అమ్ముకోవడం జరుగుతుంది. ఇప్పుడు గేదెలు ఒక్కసారి పెట్టుకున్నాం, దీంట్లో దిగినాం అనుకోండి, ఇక ఇది ఏమంటారు సముద్రంలో పడవ ప్రయాణం, సస్తే అక్కడే చదవాలి, వెనకాల రాలేవు.
ఓకే
వెనకాల రావాలంటే మొత్తానికి వదిలేయాలి. వస్తే ఇక దాన్నే ఇక నేను వచ్చినా వచ్చినా అని కష్టపడి మెల్లమెల్లగా చూసుకుంటూ పోతే ఈ అప్పులు చేసి ఇవి తీసుకురావద్దన్న. ఈ ఇంట్రెస్ట్ పైన పైసలు, మన దగ్గర పైసలు ఉంది, మన దగ్గర ఉన్నాయి అంటేనే పెట్టుకోవాలి. నువ్వు అప్పులు చేసి ఇప్పుడు ఒకవేళ నువ్వు ఒక 10 లక్షలు తెచ్చినావు అనుకో, 2 రూపాయలు ఇంట్రెస్ట్ కూడా తీసుకొచ్చినావు అనుకో, నీకు అప్పుడు ఇది ఎట్లా ఉంటుంది అంటే నువ్వు నెల అవ్వగానే శాలరీ లెక్క మన వేరే బిజినెస్లో లెక్క ఏమి ఇట్లా పడిపోవు. ఇవి ఏదో ఒకటి ఉంటుంది, దానకైనా ఉంటుంది, గడ్డికైనా ఉంటుంది, ఏదో ఒకటి మెల్లమెల్లగా ఇది జరుగుతూనే ఉంటుంది ప్రయాణం.
ఓకే
అయితే మెల్లగా మన దగ్గర ఎంత శక్తి ఉంటే అంతనే చేయాలి. మన గవర్నమెంట్ సబ్సిడీ వస్తుంది, మనకు పైసలు వస్తున్నాయి అంటే అవి తీసుకొని మనం మెల్లగా డెవలప్ చేసుకోవచ్చు. కానీ ఎక్కడంటే అక్కడ అప్పులు గిప్పులు ఇక్కడ చూసి ప్యాషన్ చూసి ఈ కళ్ళతో చూసినట్లు ఉండదు. చేయడానికి పోతే చాలా కష్టాలు సుఖాలు అన్నీ ఉంటాయి. గేదెలు కూడా తెచ్చేటప్పుడు కూడా ఎవరి దగ్గర తీసుకుంటున్నామన్నా మన గ్యారంటీ ఇస్తుంది ఆ గేదె. మన ఇప్పుడు ఒక్కొక్కరి దగ్గర ఏముంటుంది అంటే అమ్మేసినామా అయిపోయిందా అని ఉంటుంది. మన దగ్గర అట్లా ఉండదు. మనం ఎక్కడి నుంచి తీసుకున్నా వాడు గ్యారంటీ లేవాడు, ఇయ్యలేడు, చేయడు అనుకో, వాడే ఉండదు, మనం అట్లా చేసి పడేస్తాం.
ఓకే
అట్లా అయితే సరే వాడు పైసలు పెట్టి తీసుకొస్తున్నాడు, మనం పైసలు తెచ్చి పెట్టి తీసుకొస్తున్నాం. వాళ్ళు ఇచ్చే సరుకు సరిగ్గా ఉండాలి, మనం తీసుకొచ్చిన తర్వాత మంచిగా చూసుకోవాలి, వాళ్ళకి కావాల్సిన దానాగిన అని. మనం గేదె తెచ్చినప్పుడు స్టార్టింగే పచ్చి గేదెలు తెచ్చినప్పుడు అది ఈయన తర్వాతనే తీసుకొచ్చినాం అనుకోండి, గుడ్లమాయ గిడ్లమాయ ఇయ్యొద్దు, అది తీయొద్దు. గుడ్ల ఇప్పుడు ఒకవేళ మనం ఈయనక ముందు తీసుకొచ్చినాం, గాబన్ తీసుకొచ్చినాం, అది గుడ్లమాయ గిడ్లమాయ తీస్తుంది అనుకోండి, ఆ అపోజిట్ పర్సన్ అనేది మనకు రెస్పాన్సిబుల్ ఉండాలి.
ఓకే.
గుడ్లమాయ తీసిన తర్వాత కొన్ని సెట్ అవుతాయి, కొన్ని సెట్ అవ్వవు. కొంతమందికి నాలెడ్జ్ ఉంటుంది, కొంతమందికి నాలెడ్జ్ ఉండదు.
ఓకే.
ఇప్పుడు దాన్ని ఎట్లా సరిదిద్దుకోవాలి, ఒక తాడు ఉంటుంది, అది మంచిగా కట్టుకోవాలి, చేయాలి. మీకు బీఆర్ వర్కర్కి ఎక్స్పీరియన్స్ ఉంటే చేస్తాడు. మొత్తం అది బయటకు వచ్చేసి నా దగ్గర కూడా మూడు చనిపోయినాయి. అట్లా అదొక్కటి.
ఓకే.
మళ్ళీ గుడ్లమాయ తీసేది పాలు మంచిగా ఇస్తుంది. ఇప్పుడు ఒకసారి మనం తీసుకున్న 1-1.5 ఇయర్ వల్ల, కమ్జోరీ వల్ల, దేనివల్ల అయినా అట్లా అయిందనుకోండి, మనం చూసుకోవాలి.
సక్సెస్ అయితే.
గేదె ఈనక ముందు దాని జ్వరం గిరం మొత్తం చూసుకొని జర దానికి కాల్షియంకి కావాల్సినవన్నీ పదార్థాలు ఇచ్చుకుంటూ పోతున్నాం అనుకో, అది కూడా కొంచెం కంట్రోల్ అవుతుంది. ఏదైనా మనకు ఎక్కువ తీసుకున్న వాళ్ళు అట్లా మనకు ఏదైనా గ్యారంటీగా ఏది మనకు రోగం రాకుండా చేసుకుంటా అట్లా ఉంటే కూడా ఎక్కడైనా గేదెలు తీసుకున్నా కూడా మనకు వాడు పాసింగ్ చేసి ఇవ్వాలి. మనం ఇంకొకటి, మనం ఎక్కడ గేదె తీసుకున్నా నిలబడి కూడా మనం 2 times 3 times తీసుకోవాలి. వీళ్ళు ఏం చేస్తారంటే పాలు ఎప్పుడు తీసుకున్న తర్వాత కూడా దాంతో కొలవద్దు, దేంతో కొల్చుడితో కొలవద్దు. గరం గరం దూద్ అంటారు. గరం దూద్ అంటే దాంట్లో బబుల్స్ బబుల్స్ ఉంటాయి కదా, అది ఎక్కువ ఎప్పుడు వెయిట్ చేయాలి milk.
ఓకే.
ఎక్కడ గేదె తీసుకున్నా కూడా milk వెయిట్ చేయాలి. వాడు ఒకవేళ మనకు 6 లీటర్స్ అంటే మనం 5 లీటర్సే మనం అట్లా పెట్టుకుంటే చూసుకోవాలి. ఎక్కడ తీసుకున్నా కూడా మంచిగా మనకు ఇక్కడ చింతలకుంటలో ఇప్పుడు కూడా ఇప్పుడు దీంట్లో murra వస్తుంది, హైబ్రిడ్ murra. ఇప్పుడు మన లోకల్ ఉన్నాయి, అవన్నీ ఉంటాయి. మంచిగా చూసుకొని ఇవి జాఫరాబాదీ ఉంటుంది. జాఫరాబాదీలో ప్రాబ్లం ఏమవుతుంది, ఒకవేళ మనం ఒక 20 పెట్టుకున్నాం అనుకోండి, జాఫరాబాదీ బుల్ తీసుకొని వచ్చి పెట్టుకుంటే అది కూడా మంచిదే.
ఓకే.
జాఫరాబాదీ అంటే హెవీ సైజ్వి, వాటికి ఏమవుతుంది అంటే కాల్షియం డిఫెన్సీ అది ఇది వచ్చిందనుకో గేదె కూర్చుంటుంది. murra అనేది ఎట్లా ఉంటుంది అంటే అన్నీ మనకు కావాల్సిన ఎన్విరాన్మెంట్కి వాతావరణానికి మొత్తం సెట్ అయ్యి మనకు పాలు అనేది మంచిగా టైం టు టైం ఇచ్చుకుంటా లాంగ్ లాస్టింగ్ ఉంటుంది. ఇంకొకటి ఇది కన్స్యూమ్ మంచిగా అవుతుంది, దీన్ని బుల్లి కూడా మంచిగా మెయింటైన్ చేసుకోవచ్చు అని ఫస్ట్ మనం ఎంచుకునేది ముర్రానే ఎంచుకోవాలి.
ఓకే.
నెక్స్ట్ ఏదైనా మీకు ఆలోచన ఉంది, తక్కువకు దొరుకుతుంది, ఎలా ఉందంటే తీసుకోవాలి. ఇప్పుడు haryana లో కూడా మనం వెళ్ళి తీసుకుంటున్నాం చేసుకుంటున్నాం అని అనుకోండి, మంచిగా తెలిసిన వాళ్ళని తీసుకెళ్ళాలి. ఎక్కువ ఒక 10-20 ఏళ్ళ తీసుకున్నాం అనుకోండి అక్కడ తీసుకోవాలి. వద్దు నాకు రిస్క్ వద్దు, నేను ఇక్కడే తీసుకుంటా అంటే ఒక 10,000 వద్దుకోవాలి, ఇక్కడ లోకల్ మార్కెట్ నుంచి తీసుకోవాలి, కానీ గ్యారంటీ తీసుకోవాలి.
ఓకే.
5-5 లీటర్లు అది గ్యారంటీ తీసుకొని ఒక హాఫ్ లీటర్ ఇక్కడక్కడ అయినా కూడా 5-5 లీటర్కి మీకు పాసింగ్ కరికే దియోబాయ్ అని వాడు వస్తాడు. ఒక 8 days 10 days ఉండి మన దగ్గర సెట్ చేసి పోతాడు. నేను కూడా మొత్తం ఎప్పుడు నేను haryana కి వెళ్ళి తీసుకురాలేదు.
నేను ఇక్కడే లోకల్ మార్కెట్లోకి వెళ్ళి నా దగ్గర ఉన్నవన్నీ నా దగ్గర 70 నేను కొన్నా ఇప్పుడు దాకా. నేను ఎట్లా చేసినా అంటే ఇట్లనే లోకల్ వాళ్ళు లోడ్ వచ్చినప్పుడు అనేది మనకు ఫోన్ చేస్తారు.
ఓకే
ఫోన్ చేసినప్పుడు మనం వెళ్ళాలి. వెళ్ళి నేను 2 2 3 3 దాంట్లో టాప్ ఉన్నవి తీసుకున్నా. తీసుకొచ్చి ఇక్కడ వచ్చి అక్కడ చూసుకున్నా. ఇక్కడ వచ్చిన తర్వాత పాసింగ్, నా దగ్గర పాసింగ్ రాలేదు, దానికి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అనుకోండి, మళ్ళీ అది వెనకాల కొట్టినా ట్రాన్స్పోర్ట్ అనేది ఒకటి ఖరాబ్ అవుతుంది, మళ్ళీ వాడు మనకు వేరేది పంపుతాడు. అలా మనం గ్యారంటీగా మాట్లాడుకొని తీసుకుంటే అన్నీ బాగుంటాయన్న.
ఓకే ఓకే అన్న,
thank you అన్న, నా వీడియో అయినందరికీ అందరికీ thank you, చాలా చాలా ధన్యవాదాలు.
thank you అన్న.
ఏదైనా డౌట్ ఉన్నా ఏదైనా ఉన్నా కూడా మనకు చెప్పండి. ఇవి కూడా బయటకు మేయడానికి వెళ్ళింది.
ఓకే
ఇప్పుడు దీన్ని కట్టేసినాం. ఇక్కడ కట్టేసి ఇప్పుడు దీనికి మన చేతి మీద ఇచ్చినాం అనుకోండి, ఇది మంచి ఫిట్ అయిపోతుంది. 100% కన్సీవ్ చేపియాలి గేదెని. గేదెకి కన్సీవ్ చేపించకపోతే దానికి ఒక 3 మంత్స్ దాకా, 3 మంత్స్ తర్వాత ఎవ్రీ 40 డేస్కి అట్లా వస్తుంటుంది. చూసుకొని కరెక్ట్ కన్సీవ్ చేసుకుంటే, ఒకవేళ మనకు బుల్ ఉంటే చాలా మంచిది. బుల్ లేదనుకోండి అప్పటికప్పుడు డాక్టర్కి పిలవాలి, దాన్ని నామ్స్ చూసుకొని కరెక్ట్గా చెప్పేయాలి, కథం. ఓకే అన్న, thank you so much.
ఓకే అన్న, thank you అన్న.
రైట్.
రైతు సోదరులందరికీ నమస్కారం అండి. నా ఛానల్ని ఎంతగానో ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి కూడా thank you very much అండి. ఈ వీడియోని ఫస్ట్ టైం మన ఛానల్లో చూస్తున్నవారు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ కూడా చేయండి.